idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. ఒక్కరోజే 20,000 పెరిగింది. అవును, వెండే బంగారం అయిందా? ఒకప్పుడు బంగారం కొనాలంటే భయపడేవారు, కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. వెండి కొనాలంటే భయపడుతున్న పరిస్థితి. వెండి విశ్వరూపం చూపిస్తోంది. ఆకాశాన్ని తాకే రేట్లతో భయపెడుతోంది వెండి ధరలు. ఇవాళ ఒక్కరోజే 20,000 రూపాయలు పెరగడంతో కిలో వెండి ధర 2,74,000 రూపాయలకు చేరుకుంది. నిన్న 2,54,000 వద్ద కొనసాగిన వెండి ధర ఒక్క రోజులోని 20,000 పెరగడంతో జనాలు ఆశ్చర్యపోతున్నారు. మార్కెట్ నిపుణులకు కూడా అర్థం కాని పరిస్థితి. ఒక్క రోజులోనే 20,000 రూపాయలు పెరగటం అనేది ఎప్పుడూ ఎన్నడూ చూడలేదు అంటున్నారు మార్కెట్ నిపుణులు. అటు కొనుగోలుదారులు కూడా అసలు వెండి ధర ఎలా ఎందుకు పెరుగుతోందో అర్థం కాని పరిస్థితి అంటూ కొంచెం గ్రాము వెండి కొనాలన్నా కూడా భయపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఒకప్పుడు గ్రాము బంగారం కొనాలు అంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించేవాళ్ళు, కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. వెండి బంగారం అయింది. బంగారం కొనడం కన్నా కూడా వెండి కొనాలంటే కూడా భయపడుతున్న పరిస్థితి. ప్రస్తుతం హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఈ రోజు కూడా వెండి ధర ఒక్కసారిగా కూడా అమాంతం పెరిగిపోవడంతో కొనుగోలుదారుల్లో భయాందోళన పెరిగింది. గడిచిన వారం రోజుల్లోనే కేవలం 50,000 రూపాయలు పెరగటం ఆశ్చర్యంగా ఉందంటున్నారు. కేవలం 6 రోజుల్లోనే ఇంతగా పెరగటం అనేది ఎన్నడూ లేదంటున్నారు మార్కెట్ నిపుణులు. 3 లక్షలు కూడా దాటే అవకాశం అంటున్నారు ఆర్థిక నిపుణులు. వెండి ధర ఇలాగే కనుక కొనసాగితే కనుక మార్కెట్ కుదేలయ్యే పరిస్థితి ఉందంటున్నారు మార్కెట్ నిపుణులు. అలాగే వెండి ధర ఈ రకంగా పెరగటం కూడా మంచిది కాదు అంటున్నారు. అలాగే బంగారం విషయానికి కూడా వస్తే కొండను తాకే ధరలతో బంగారం కూడా ఒకవైపు భయపెడుతున్న పరిస్థితి. ఇవాళ 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర మార్కెట్లో ప్రస్తుతం 1,41,224 వద్ద కొనసాగుతుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,100 పెరిగి ప్రస్తుతం 1,28,350 రూపాయల వద్ద కొనసాగుతుంది. అటు బంగారం కూడా నేను తక్కువ కాదు అంటూ కూడా దూసుకెళ్తున్న పరిస్థితి. ఇవాళ ఒక్కరోజే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర మీద 1,200 రూపాయలు పెరగ్గా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం మీద 11 రూపాయలుగా పెరిగింది. బంగారం కూడా గత వారం రోజుల నుంచి పెరుగుదలను నమోదు చేస్తూనే వచ్చింది. వెండి ధరలతో పోలిస్తే బంగారం కొంత ఊరట కలిగించే విషయం అయినప్పటికీ కూడా ఈరోజు అనూహ్యంగా 24 క్యారెట్ల మీద ఒక్కసారిగా 1,200 పెరగటం, అలాగే 22 క్యారెట్ల మీద ఒకసారిగా 1,100 పెరగటం కూడా భయాందోళనకు గురి చేస్తుంది. కొనుగోలుదారులు అటు బంగారం ఇటు వెండి ఏం కొనాలన్నా సరే భయపడుతున్న పరిస్థితి. మార్కెట్ అస్తవ్యస్తంగా కూడా కొనసాగుతుందంటున్నారు. నిజానికి కిలో వెండి ధర ఒక వారం రోజుల్లోనే 50,000 పెరగటం ఎన్నడూ చూడలేదు, ఎన్నడూ లేదు కూడాను. ఇవాళ ఒక్కరోజు 20,000 పెరగటం అనేది నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించేది. విశ్వరూపం చూపిస్తుంది వెండి ధరలు, భయపెడుతున్న పరిస్థితి కొనుగోలుదారులకి. ఒకప్పుడు ఒక గ్రాము వెండి కొనాలు అంటే ఏమీ ఆలోచించకుండా హాయిగాను ధైర్యంగా కొనుక్కునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి మారింది. వెండి కొనటం కన్నా కూడా బంగారం కొనటమే మేలు అనే పరిస్థితికి చేరింది. సో ఇది త్వరలోనే 3 లక్షలకు చేరువలో వచ్చినా లేదా 3 లక్షలు దాటే అవకాశం కూడా ఉందంటున్నారు ఆర్థిక నిపుణులు.